హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. ఫస్ట్ టైం channel చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున వెరీ వెరీ thanks అండి. యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మా ఇంట్లో సండే స్పెషల్ రెసిపీ అనమాట చూపిస్తాను, వచ్చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఫస్ట్ టైం చేశానండి మా ఇంట్లో ఈ బిర్యానీ అయితే. నేను పన్నీరుతో బిర్యానీ చేశానన్నమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత అందులో బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలాగ గరిటతో కలుపుతూ ఉండాలన్నమాట, తిప్పుతూ ఉండాలి. ఈ యొక్క 5 నిమిషాలు మనకి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇంకా పన్నీర్ అయితే నేను మొత్తాన్ని ఇలాగా చిన్న చిన్న పీసులాగా కట్ చేసి అయితే పక్కన పెట్టి ఉంచుకున్నాను. రైస్ కూడా మనం ఇక్కడ 90% అయితే బిర్యానీ రైస్ తీసుకొని కుక్ చేసుకోవాలండి. 100% కుక్ చేయొద్దు. 90% అయితే నేను బాస్మతి రైస్ తీసుకొని ఇలాగా కుక్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. బాస్మతి రైస్ మొత్తం కాదండి, ఒక్క గ్లాస్ బాస్మతి రైస్, మిగిలిన 3 గ్లాసులేమో నార్మల్ రైస్ అన్నమాట. సో మనం నార్మల్ రైస్తో కూడా బిర్యానీ అనేది చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు నార్మల్ రైస్ తోటే చేశాను నేను. ఇంక ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలుగా ఇందులో ఉన్నటువంటి పచ్చివాసన పోయేలాగా వేయించుకుంటే సరిపోతుంది. చాలామంది నార్మల్ రైస్కి బిర్యానీ అసలు రాదు, ముద్ద ముద్దగా అవుతుంది అంటారు కదా, అదేముండదండి. రైస్ మనం ఉడికించుకునే దాన్ని బట్టి మనకి బిర్యానీ అనేది వస్తుంది అనమాట, పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ. ఇంక ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ ఎప్పుడైనా సరే మనకి టేస్టీగా ఉండాలి అంటే అప్పటికప్పుడు నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడితేనే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం బిర్యానీ మసాలా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం ఇందులోనే గరం మసాలా అయితే కొంచెం యాడ్ చేస్తున్నానండి. చూసారు కదా, ప్యాకెట్లోది బిర్యానీ మసాలా, గరం మసాలా అయితే కొంచెం వేసేసుకున్నాను అనమాట. ఇది బిర్యానీ మసాలా. గరం మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. జీలకర్ర, ధనియాలు, అలాగే కొంచెం లవంగం, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసుకొని చేసేసుకుంటానమాట. అందులోనే కొంచెం వేసి వేయనట్టుగా 2 మెంతులు, జీలకర్ర కూడా యాడ్ చేసుకొని పట్టుకుంటానమాట. అది నేను గరం మసాలా లాగా యూజ్ చేస్తూ ఉంటాను ఇంట్లో. ఇంక ఇవి మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇందులో ఒక రెండే రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకొని ఇలాగా టమాటాలను కూడా బాగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక అందులోనే రుచికి తగినంత సాల్టు, ఒక స్పూను పసుపు యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక్కసారి గరిటెతోటైతే కలుపుకుందామండి. చూసారు కదా, మనం వేస్తుంటేనే గిన్నె అనేది అడుగంటుకుపోతుంది. ఎప్పుడు కూడా మనం బిర్యానీ చేసుకోవాలి అనుకుంటే ఇలాగ పల్చటి గిన్నెను అస్సలు తీసుకోకూడదు, చాలా మందంగా ఉన్నటువంటి గిన్నెనే తీసుకోవాలండి. అలాగైతేనే మనకి బిర్యానీ అనేది కూడా మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి.
పన్నీర్ ముక్కలకి చక్కగా మనం వేసినటువంటి మసాలాలన్నీ పట్టాలండి. పట్టేంత వరకు కూడా గరిటెతోటి ఒక్కసారి కలుపుకోవాలన్నమాట వీటిని. కొంతమంది ఏం చేస్తారంటే పన్నీర్ని ఆయిల్లో వేయించేసి కూడా వేసేసుకుంటారు. అలాగైనా చేసేయచ్చు ప్రాసెస్, ఇలాగైనా చేసేసుకోవచ్చు. ఎలా చేసినా సరే మనకి పన్నీర్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకున్నానండి. ఇది పచ్చి ధనియాల పౌడర్ అండి. నేను ఇంట్లోనే ధనియాలను అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. నేను బిర్యానీలోకే కాదు, కొన్ని కొన్ని కూరలలో కూడా ఎక్కువగా నేను ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడరు వేస్తూ ఉంటానన్నమాట. చూసారు కదా, మనకి ఇప్పుడు పన్నీర్ ముక్కలకి చక్కగా ఆయిల్ అయితే పడుతుంది. వీటిని ఇలాగే ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. చాలా సింపుల్, చాలా ఈజీ అంటే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ పన్నీర్ బిర్యానీ అనేది. ఇప్పుడు మనకి బయట కోళ్ళు తీసుకొచ్చుకొని అంటే చికెన్ తీసుకొచ్చుకొని తినాలి అన్నా కానీ చాలా భయం కదా. అందుకని ఇంకా మేము చికెన్ అనేది తీసుకురాకోకుండా ఈ సండే పిల్లలకి ఇలాగా పన్నీర్ బిర్యానీ అయితే చేసి పెట్టాను అనమాట. మూత వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి ఇందులో కొంచెం పెరుగు అయితే యాడ్ చేశానండి. పెరుగేసుకోవడం వలన మనకి బిర్యానీ అనేది అడుగంటిపోకుండా ఉంటుంది. అలాగే కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. గ్రేవీ కోసం నేను ఇక్కడ పెరుగు అయితే కొంచెం యాడ్ చేశానండి. మీ ఇష్టం, మీరు కావాలి అనుకుంటే స్కిప్ చేయొచ్చు పెరుగుని. నేనైతే గ్రేవీ కోసం అయితే పెరుగు అయితే కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి గెరటితోటి ఇలాగా ముక్కలన్నిటినీ కలుపుకోవాలి. Thank you అండి, thank you. ప్రతి ఒక్కరూ కూడా నా వీడియో చూస్తున్నారు, చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. అలాగే మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ అనేది ఇంకా కొంచెం గ్రోత్ అవుతుంది. Thank you అండి, thank you, thank you so much YouTube family friends అందరికీ కూడా. చూసారు కదండి, ఇప్పుడైతే చక్కగా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పన్నీరు బిర్యానీ ఎలాగైతే చేసేసానో ఇదే ప్లేస్లో మీరు పన్నీర్ ప్లేస్లో చికెన్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ ఇవి చాలా ఈజీ అనండి. కాకపోతే మనకి చేయడానికి కొంచెం టైం అనేది పడుతుంది అనమాట, అంతే. ఇప్పుడు దీని మీద మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక్క 5 నిమిషాలు కుక్ చేసుకుందామండి, ఈజీగా సరిపోతుంది. చూసారు కదా, మూత అయితే వేసేసుకున్నాను. మూత తీసి మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. వావ్, చూసారు కదా, మంచి స్మెల్ అయితే వస్తుందండి. మసాలా ఐటమ్స్ అంతా కూడా మంచిగా పట్టి పన్నీర్కి చాలా స్మెల్ వస్తుంది, బాగుంది.
ఇప్పుడు మనం 90% ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి రైస్ ఏదైతే ఉంటుందో ఆ రైస్ని ఇందులో కొంచెం కొంచెంగా వేసేసుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నేను స్టార్టింగ్లోనే ఆనియన్స్ మరిన్ని వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచాను కాబట్టి ఇంక ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయట్లేదు అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, గరిటెతోటి కానీ లేదా ఒకేసారి గిన్నెతో కానీ మనం రైస్ మొత్తాన్ని ఇందులో వేసేసుకోవచ్చు.
సో చాలా సింపుల్, చాలా ఈజీ అండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఇదిగోండి, ఇలాగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలన్నమాట. ఫైనల్గా ఇంకా మీరు దీనిపైన గార్నిష్గా కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా పెట్టేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టేసుకొని దీన్ని ఒక 10% కుక్ అయ్యేంత వరకు ఉంచేసుకోవాలండి. చాలా సింపుల్, చాలా ఈజీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా స్టార్టింగ్లోనే నేను ఎలా కుమ్మేస్తున్నానో, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా సూపర్ సూపర్గా చాలా బాగుందండి. మా పిల్లలైతే ఇంకా సండే సండే పన్నీర్ బిర్యానీ చేయి మమ్మీ, చాలా బాగుంది టేస్టీగానైతే చెప్పారనమాట. ఇంకా మూత వేసి 10 మినిట్స్ అయితే కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి ఎలా వచ్చిందో, పొడి పొల్లాడుతూ వావ్, చూస్తుంటే అచ్చం చికెన్ బిర్యానీ లానే ఉంది కదా. మా వారైతే చికెన్ బిర్యానీ ఏమో అనుకున్నారనమాట. సో మా వారు బయటికి వెళ్ళారు పని మీద. బయట నుంచి వచ్చేలోపు అయితే నేను చేసి పెట్టాను అనమాట. చికెన్ లేదు కదా ఇంట్లో, ఎక్కడి నుంచి తెచ్చావు అనేసి అయితే అన్నారండి. మా వారు దీన్ని చూసి షాక్ అయ్యారనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. chellichethivantalu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching video. Thank you.